శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. దుర్గమ్మ తల్లి అండి, మా ఊర్లో ఉండే దుర్గమ్మ. అమ్మవారిని ఎంత బాగా అలంకరించినారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఫ్రైడే అంటే ఇక్కడ చాలా రద్దీగా ఉంటుందండి, కానీ ఈరోజు కొంచెం తక్కువగానే ఉంది. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయండి. ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళంతా నవగ్రహాలు చుడతారండి. ఇక్కడ అమ్మవారి ఎదురుగా దీపాలు పెడతారు. అమ్మ చూడండి, దుర్గమ్మ తల్లి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఎన్ని దీపాలు చూడండి, ముగ్గులేసి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ప్రమిదలతో దీపాలు, నిమ్మపండు దీపాలు, ముగ్గేసి ఎంత అందంగా అలంకరించి పెడతారు.
ఆ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా మనకి ఉండాలి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. చక్కగా ముగ్గేసినావమ్మా, ముగ్గేస్తాను. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. అమ్మా దుర్గమ్మ తల్లి, అందరినీ చల్లగా కాపాడు తల్లి. తల్లి దుర్గమ్మ దుర్గమ్మ దుర్గమ్మ. దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః.